కర్నూలు జిల్లా గాంధీ జయంతి సందర్భంగా ముప్పై మంది పారిశుద్ధ కార్మికులకు మున్సిపల్ కౌన్సిల్ హాల్ లో సబ్ కలెక్టర్ ఎమ్మెల్యే పాదసారధి ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులకు సర్టిఫికేట్లు పంపిణీ చేశారు స్వచ్ఛతా హీ సేవ ముగింపు కార్యక్రమంలో బాగా పనిచేసిన వారిని గుర్తించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు అనంతరం ఎమ్మెల్యే పాదసారధి సీనియర్ అయిన ముగ్గురు పారిశుద్ధ కార్మికులకు కాళ్ళు కడిగి ఆ నీటిని నెత్తిన చల్లుకున్నారు నా నన్ను బుడ్డకల్ బుడ్డకల్ నది నన్ను కాజాపురంలో చేస్తాను ఏమమ్మా నా ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అయినా కానీ ఎవరు చేసలేరు ఇట్లా ఆయన దుర్మాత అయినా కనుక మా కాళ్ళు కడిగి మమ్మల్ని కుసు వాళ్ళ కాళ్ళు కడిగి నేను మీద నీళ్ళు జరుపుకున్నాను ఆయన మాత్రం ఏమమ్మా ఇంత మంచి మనిషిని ఎప్పుడు చూడలేదమ్మా ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింటుందమ్మ నన్నీ ఏ ఊరు చేసిన గతంలో గతంలోన గతంలో చేసలేరు మమ్మల్ని దూరం పెట్టేవాళ్ళే ఉంటారు కానీ దగ్గర తెలిసిన వాళ్ళు లేరు కదా ఆయన ఇంత సౌకర్యాన్ని చేసి కసిపోయినాడు ఆయన పేరు ఏమన్నా తసారు పాత సారు కాదు ఆతాడు అది నూరేళ్ళు బతకది మా యావసిన ఇటు ఇటు అంటే ఎప్పుడు చేయలేదు నన్ను మనుషులు కానీ మన రాళ్ళు మన బొంగల్ని అందరినీ అల్లల్స్ కానీ ఎవరూ చేయగలేరుమా పనికి ఎక్కిన తారకు నుంచి అందరూ దూరం పెట్టేవాళ్ళే కానీ ఎమ్మెల్యేలు ఈ ఎమ్మెల్యే మాత్రము దూరం పెట్టలేదమ్మా మామూలు ఇంతమంది వచ్చిపోయారు కానీ వాళ్ళు దూరమే పెట్టారు కానీ ఇంత సవాల్ ఇట్లా చెప్పలేరు చేయలేరు మా ఇంకా మా దాకా ఏది మాట్లాడలేరు ఇట్లా వాళ్ళ కోసం నొస్తానమ్మా తారకుని చూస్తానమ్మా ఎంపిక